Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ప్రేమ ఒక ఇంట్లో పిల్లలకి డ్యాన్స్ స్కూల్ నేర్పిస్తూ ఉంటుంది. ఇంతలోనే అటుగా వెళ్తున్న సేనాపతి ప్రేమను చూసి ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇదేంటి, ప్రేమ ఇక్కడ ఉందేంటి అని చెప్పి వెంటనే సేనాపతి తన బండిని స్టాప్ చేసి ఇక ఇంట్లోకి వెళ్ళి చూసేసరికి ప్రేమ అక్కడ కొంతమంది పిల్లలకి డ్యాన్స్ నేర్పిస్తూ ఉంటుంది. అది చూసిన సేనాపతి చాలా బాధపడుతూ ప్రేమ అని పిలుస్తాడు. అది విన్న ప్రేమ ఒక్కసారి షాక్ అయిపోతుంది. నానా మీరు ఇక్కడ అనగానే అప్పుడు సేనాపతి, అమ్మ ప్రేమ ఏం చేస్తున్నావు నువ్వు? నువ్వు ఇలా చేయడమేంటమ్మా? నిన్ను ఇలాగే పెంచానా? చూడు, ఒక్కగానొక్క కూతురువి, నిన్ను ఎంతో అల్లారుముద్దుగా పెంచుకున్నాను, కాలు కింద పెట్టకుండా సాదుకున్నాను. అలాంటి నువ్వు పిల్లలకు డ్యాన్స్ క్లాస్ నేర్పించడం ఏంటమ్మా? అయినా నువ్విలా చేస్తే నా పరువు పోతుంది, కన్న తండ్రి పరువు పోయేది ఇలాంటి టైంలోనే కదమ్మా అని చెప్పి ఇక సేనాపతి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, లేదు నాన్న అసలు నేను చెప్పేది వినండి అని అంటూ ఉన్నా కూడా సేనాపతి, నువ్వు కాదమ్మా, ఇదంతా చేస్తుంది ఆ రామరాజుగాడు, నా మీద కక్షతో నీ మీద తీర్చుకోవాలని చూస్తున్నాడు, ముందు ఇంటికి వెళ్ళి వాడి సంగతి చెప్తాను అని చెప్పి సేనాపతి చాలా కోపంగా ఇక ఇంటికి వెళ్తూ ఉంటాడు. అది చూసిన ప్రేమ ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇక నా గురించి మావయ్యకి ఇంట్లో వాళ్ళందరికీ నిజం తెలిసిపోతుంది ఎలా అని చెప్పి ఇక ప్రేమ కంగారు పడుతూ ఇంటికి వెళ్తుంది. రామరాజు ధీరజ్ గురించే ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలోనే రామరాజు ధీరజ్ ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. వాళ్ళని చూసిన సేనాపతి చాలా కోపంగా ఇంటికి వచ్చి ఒరేయ్ రామరాజు, ఒరేయ్ రామరాజు అని పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న రామరాజు చాలా కోపంగా, ఏయ్ ఏంట్రా ఒరే అని పిలుస్తున్నావు, చాలా మర్యాదగా మాట్లాడు అని అంటూ ఉన్నా అప్పుడు సేనాపతి, ఏంట్రా నీకు మర్యాద ఇచ్చేది, కోడలు తెచ్చిన డబ్బుతో నువ్వు ఇల్లు గడుపుతున్నావు అంటే నీ కోడలని ఉద్యోగం చెయ్యమని చెప్తున్నావు, అయినా వాళ్ళు చేసే డబ్బుతో వాళ్ళు తెచ్చే డబ్బుతో బ్రతకడానికి నీకు సిగ్గనిపించడం లేదురా అని చెప్పి ఇక సేనాపతి రామరాజు గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు విన్న రామరాజు, చూడు సేనాపతి, కాస్త నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు, అయినా నా కోడళ్ళు తెచ్చిన డబ్బుతో నేను బ్రతకడమేంటి, ఏం మాట్లాడుతున్నావు అని రామరాజు అనగానే అప్పుడు సేనాపతి, లేకపోతే ఏంట్రా నా కూతుర్ని పిల్లలకి డ్యాన్స్ నేర్పించమని డ్యాన్స్ కాల్కి పంపిస్తున్నావు, తను తెచ్చే డబ్బుతో ఇంట్లో ఇల్లు గడుపుతున్నావు, నీకు సిగ్గనిపించడం లేదు అని చెప్పి సేనాపతి రామరాజు గురించి చాలా తప్పుగా మాట్లాడుతూ ఉంటే ఆ మాటలు విన్న రామరాజు, చూడు సేనాపతి, నువ్వు అన్నట్టు ప్రేమ డ్యాన్స్ క్లాస్ విషయం నాకు తెలియదు, కానీ ఒక్కసారి ప్రేమను అడుగు అంటూ ఉంటే అప్పుడు సేనాపతి ఇంకా ప్రేమను అడిగేదేముందిరా, నాకు అర్థమైపోయింది. అయినా నీ రెండో కోడలు గవర్నమెంట్ జాబ్ చేస్తుంది, ఇప్పుడు నీ చిన్న కోడలు పిల్లలకి డ్యాన్స్ స్కూల్ నేర్పించి ఆ తెచ్చే డబ్బులతోనే సంతోషంగా బ్రతుకుతున్నావు కదరా. అయినా నీ కొడుకు నా కూతుర్ని పోషించలేనప్పుడు దాని మెడలో ఎందుకురా తాళి కట్టడం, అయినా చేతగాని వాడు పెళ్ళెందుకు చేసుకోవాలి అని చెప్పి రామిగా సేనాపతి ధీరజ్ రామరాజు గురించి చాలా తప్పుగా మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు విన్న రామరాజుకి చాలా కోపం వస్తుంది. వెంటే ప్రేమతో, ఏంటి ప్రేమ, నిజమా మీ నాన్న అన్నట్టు నువ్వు పిల్లలకి డ్యాన్స్ క్లాస్ నేర్పిస్తున్నావా అనగానే ఇక ప్రేమ ఏమీ చెయ్యలేక అవును మావయ్య నేర్పిస్తున్నాను అని చెప్పడంతో ఇక రామరాజు ఒక్కసారే షాక్ అయిపోయి పక్కకి నిలబడతాడు. అది చూసిన సేనాపతి వెంటనే రామరాజుతో గొడవకి దిగుతాడు. ఇక దాంతో సేనాపతి ధీరజ్ రామరాజుకి తెచ్చిచ్చిన ఆ కొత్త షర్ట్ పట్టుకొని లాగడంతో ఇక దాంతో ఆ షర్ట్ మొత్తం చినిగిపోతుంది. అది చూసిన ధీరజ్ ఒక్కసారి షాక్ అవుతాడు. ఇక వెంటనే చాలా కోపంగా సేనాపతి కాలర్ పట్టుకొని ఇక సేనాపతి చెంప పగలగొడతాడు. అది చూసిన ప్రేమ ధీరజ్ అని గట్టిగా అరుస్తుంది. ఇక అది విన్న ధీరజ్, ఏంటి అరుస్తున్నావేంటి, నీకు ముందు నుంచే చెప్పాను కదా నువ్వు డ్యాన్స్ క్లాసు ట్యూషన్స్ చెప్పొద్దని, నేను నిన్ను పోషించానని ముందే చెప్పాను. ఇప్పుడు చూసావా ఏం జరిగింది, నువ్వు డ్యాన్స్ క్లాస్ చెప్పడం వల్ల మీ నాన్న మా నాన్నని అందరి ముందు ఎలా అవమానిస్తున్నాడో ఇప్పటికైనా అర్థమయ్యిందా అని చెప్పి ఇక ధీరజ్ అనగానే అప్పుడు రామరాజు మాత్రం ఆపరా, ఇక ఆపు నువ్వు నీ నాటకాలు, అయినా నువ్వు మన శత్రువుల అమ్మాయిని పెళ్లి చేసుకున్నప్పుడే నా పరువు ప్రతిష్ట మొత్తం పోయింది, ఇప్పుడు నీ భార్య పోగొడితే ఏముందిరా, ఇదంతా మీరు కావాలనే చేస్తున్నారు, నా పరువు ప్రతిష్ట పోగొట్టాలనే చూస్తున్నారు. ఇప్పుడు మీ మావయ్య చేత నా కాలర్ పట్టించావు, నేను చెప్పినట్టు నువ్వు వినలేదు, ఇక నీ భార్య కూడా వినలేదు. ఇప్పుడు ఏం జరిగింది, తన కూతురు చేసిన డబ్బుతోనే మనం ఇల్లు గడుపుతున్నామని మీ నాన్న అలా మీ మావయ్య చెప్తున్నాడు. చూడండి, అతను కాదురా నన్ను చంపేసింది మీరు, నువ్వు నీ భార్య కలిసి నన్ను తలెత్తుకోకుండా చేశారు కదరా, ఇక నీకు నాకు ఎటువంటి సంబంధము లేదు అని రామరాజు అంటాడు. ఇక ఆ మాటలు విన్న ధీరజ్, లేదు నాన్న, నేను కావాలని ఏదీ చెయ్యలేదు, నా కాళ్ళ మీద నేను నిలబడాలి, నా భార్యని పోషించుకోవాలి, అందుకోసమే ఇంతలా కష్టపడుతున్నాను. కానీ నేను ముందే ప్రేమకి ఇవేవీ వద్దని చెప్పాను నాన్న, కానీ నా మాట పట్టించుకోకుండా తను ఇలా చేసి ఇంట్లో గొడవ పెట్టింది, తనని క్షమించకూడదు, వెంటనే బయటికి గెంటేయాలి అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమని బయటికి గెంటేస్తూ ఉంటాడు. ఇక అది చూసిన రామరాజు వెంటనే ధీరజ్ చెంప పగలగొడతాడు. చూర్రా, బయటికి పోవాల్సింది నువ్వు నీ భార్య ఇద్దరు. తనేదో తప్పు చేసినట్టు మాట్లాడుతున్నావేంట్రా? భార్యకి చెప్పే విధానం తెలియదు కానీ ఇప్పుడు నా పరువు పోయాక నువ్వు నీ భార్యని గెంటేయడమేంట్రా? చూడు, నేను ఇక నిర్ణయం తీసుకున్నాను. నువ్వు నీ భార్య ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవాల్సిందే. ఒక్క క్షణం కూడా నా ఇంట్లో ఉండకూడదు. నా మాట అంటే నేనంటే విలువలేని మీకు నా ఇంట్లో స్థానం లేదు, వెళ్ళిపోండి అని చెప్పి ఇక రామరాజు అంటూ ఉంటాడు. అప్పుడు భద్రావతి, ఏంటి రామరాజు ఇప్పుడు ఇదొక కొత్త నాటకమా? ఇన్ని రోజులు నా మేనకోడలు డ్యాన్స్ క్లాస్ నేర్పించి తెచ్చిన డబ్బులతో తాఫీగా తిని ఇప్పుడు నా మేనకోడల్ని బయటికి గెంటేస్తున్నారా? ఇదంతా నీ ప్లానే కదా అని భద్రావతి అనగానే అప్పుడు రామరాజు, చూడండి, నీ మేనకోడలు డ్యాన్స్ క్లాస్ నేర్పిస్తున్నట్టు కూడా నాకు తెలియదు, కావాలంటే నీ మేనకోడల్నే అడగండి అని రామరాజు అనగానే అప్పుడు ప్రేమ, అవునత్త, నేను డ్యాన్స్ క్లాస్ నేర్పిస్తున్న విషయం మామయ్యకి అత్తయ్యకి ఎవరికీ తెలియదు అని ప్రేమ అంటుంది. ఇక అది విన్న వేదవతికి చాలా కోపం వస్తుంది. వెంటనే ప్రేమ చెంప పగలగొడుతుంది. ఏంటే నువ్వు చేసిన పని? నీకు ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, నాకు తెలియకుండా నువ్వు బయటి పనులు ఏదీ చెయ్యకూడదని నీకు చెప్పాను కదనే, నువ్వు నాకు మాట కూడా ఇచ్చావు, అలాంటిది నాకు తెలియకుండా నువ్వు డ్యాన్స్ క్లాస్ నేర్పించడమేంటే అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, లేదత్తా, నీకు మాట ఇచ్చాను, కానీ ధీరజ్ ఒక్కడే కష్టపడుతూ ఉంటే చూడలేకపోయాను, అందుకే ధీరజ్కి సహాయంగా ఉండాలని నేను కొంతమంది పిల్లలకి డ్యాన్స్ క్లాస్ నేర్పిస్తున్నాను. నీకు ఇచ్చిన మాటను తప్పానత్తయ్య, నన్ను క్షమించు అని ప్రేమ అనగానే ఆ మాటలు విన్న వేదవతికి చాలా కోపం వస్తుంది. ఏంటే నాకిచ్చిన మాట తప్పి నువ్వు పిల్లలకి డ్యాన్స్ క్లాస్ నేర్పించావా? ఇప్పుడు మీ నాన్న ఏమన్నాడో చూసావు కదా, నువ్వు తెచ్చిన డబ్బుతో మేము విల్లు గడుపుతున్నామంట, అలా ఎలా మీ మామయ్యని అందరి ముందు ఎంతలా అవమానించాడో చూసావు కదే అని వేదవతి అనగానే అప్పుడు ప్రేమ, లేదత్తయ్య, ఇది ఎవరికి తెలియకుండా చెయ్యాలనుకున్నాను, కానీ నాన్న చూశాడు, మామయ్యని ఇంతలా అవమానిస్తాడని అస్సలు ఊహించుకోలేకపోయాను అని చెప్పి ఇక ప్రేమ అంటూ ఉంటే అప్పుడు వేదవతి, లేదే, నా పరువు మీ మామయ్య పరువు ఇంటి పరువుని నువ్వు అందరి ముందు బయట పెట్టావు, పోగొట్టావు. ఇక నాకిచ్చిన మాట కాదని నువ్వు నాకు మాట తప్పావు, ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండకూడదు అని చెప్పి వేదవతి, ఒరే ధీరజ్, ఎన్ని రోజులు ప్రేమ నా మేనకోడలు, తను ఏది చేసినా కరెక్టే చేస్తుందని నేను అనుకున్నాను, కానీ నన్ను నిన్ను ఇంతలా మోసం చేస్తుందని అస్సలు ఊహించుకోలేకపోయాను. చూర్రా, దీన్ని వెంటనే మెడ పట్టుకొని బయటికి గెంటెయ్ అని వేదవతి అనగానే ఆ మాటలు విన్న ప్రేమ ఒక్కసారి షాక్ అయిపోతుంది. అత్తయ్య నేను చెప్పేది వినండి ప్లీజ్ అత్తయ్య అంటూ ఉంటే అప్పుడు ధీరజ్ లేదు, ఇక ఒక్క నిమిషం కూడా నువ్వు నా ఇంట్లో ఉండకూడదు, నేను తలా నోరు కొట్టుకొని మరీ చెప్పాను, నువ్వు మళ్ళా ఇలాంటి ప్రయత్నాలు చేస్తే ఇంట్లో గొడవలవుతాయని చెప్పాను, కానీ నా మాట కాదని నువ్వు మళ్ళీ డ్యాన్స్ స్కూలుకు పోయి పిల్లలకి డ్యాన్స్ నేర్పించావు. అది చూసి మీ నాన్న మా నాన్నని ఎంతలా అవమానించాడో చూశావు కదా అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమ మెడ పట్టుకొని బయటికి గెంటేస్తూ ఉంటాడు. ఇక అది చూసిన రామరాజు వెంటనే ధీరజ్ చంప పగలగొట్టి, ఏంట్రా ఏం చేస్తున్నావు, నువ్వు కూడా ప్రేమతో బయటికి వెళ్ళిపో, ఇంట్లో ఉండకూడదు అని చెప్పి ఇక రామరాజు అనడంతో ఇక ధీరజ్ కూడా నానా నేను ఏం తప్పు చేశానని నన్ను పంపిస్తున్నారు అనగానే అప్పుడు రామరాజు ఏం చేశావా, నువ్వు నీ భార్య ఇద్దరూ కలిసి నేనన్నా నా మాటన్నా గౌరవం లేకుండా చేశారు కదా, ఇంతమందిలో నా పరువు తీశారు కదా, ఇక మీరు ఉండకూడదు వెళ్ళిపోండి అని చెప్పి రామరాజు ఇంట్లోకి వెళ్ళి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ప్రేమ ధీరజ్ తన రూమ్లోకి వెళ్ళి బ్యాగులో బట్టలు సర్దుకుంటూ ఉంటారు. ఇంతలోనే నర్మద ప్రేమ దగ్గరికి వెళ్ళి, ఏంటి ప్రేమ, నాతో ఒక్క మాట అయినా చెప్పకుండా నువ్వు ఇలా చేయడం తప్పు కాదా? చూడు, నాతో చెప్తే ఏదో విధంగా సర్దేదాన్ని కదా, ఇప్పుడు చూడు మీ నాన్న చూసి ఇప్పుడు అందరి ముందు బయట పెట్టాడు, నువ్వు ఇంట్లో గొడవలు పెట్టినట్టు మావయ్యకి తెలిసిపోయింది. కానీ ఇప్పుడు మీరు ఇంట్లో నుంచి వెళ్ళిపోతే ఎలా ప్రేమ, ఎక్కడ ఉంటారు, ఎలా బ్రతుకుతారు అని నర్మద అంటూ ఉంటే అప్పుడు ధీరజ్, ఏంటొదినా అంతలా బాధపడుతున్నావు, ప్రేమ ఉంది కదా, తను డ్యాన్స్ క్లాస్ నేర్పించి నన్ను పోషిస్తుంది కదా అని ధీరజ్ అనగానే అప్పుడు నర్మద, చూడు ధీరజ్, ప్రేమ గురించి అలా మాట్లాడకు, నువ్వు ఒక్కడివే కష్టపడి పనిచేస్తుంటే ప్రేమ చూడలేకపోయింది, అందుకే నీకు తోడుగా ఉండాలనే తను ఈ నిర్ణయం తీసుకుంది, పాపం పదే పదే ప్రేమని బాధ పెట్టకు ధీరజ్ అని నర్మద అంటూ ఉంటే అప్పుడు ధీరజ్, లేకపోతే ఏంటొదినా, నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, ఇలా నువ్వు డ్యాన్స్ క్లాస్ అని పిల్లలకు ట్యూషన్ అని చెప్తే నాన్న అది తెలుసుకొని ఇంట్లో గొడవలు జరుగుతాయి, వద్దు అని చెప్పాను. కానీ నా మాట వినకుండా నాకు తెలియకుండా డ్యాన్స్ క్లాస్ నేర్పించి వాళ్ళ నాన్న కంట్లపడి ఇప్పుడు ఇంట్లో గొడవలు పెట్టి నాన్న మమ్మల్ని బయటికి వెళ్ళమని చెప్పాడు అని చెప్పి ఇక ధీరజ్ ప్రేమ ఇద్దరు కూడా బ్యాగ్ సర్దుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అది చూసిన రామరాజు వేదవతి చాలా బాధపడుతూ ఉంటారు. రామరాజు మాత్రం తన మనసులో, ఒరే ధీరజ్, నువ్వంటే నాకు ఎంతో ఇష్టంరా, కానీ ఆ ప్రేమ వల్లే ఈరోజు ఇంటి పరువు పోయిందిరా. తను మనకు తెలియకుండా ఎన్నో పనులు చేసి వాళ్ళ నాన్న కంట్లో పడింది. ఇప్పుడు వాళ్ళ నాన్న అందరి ముందు నన్ను అవమానించాడు. అందుకే నిన్ను ఇంట్లో నుంచి పంపించేస్తున్నానురా, నన్ను క్షమించరా ధీరజ్ అని చెప్పి ఇక రామరాజు అనుకుంటూ ఉంటాడు. ఇక వేదవతి కూడా ధీరజ్ ప్రేమ వెళ్ళిపోతూ ఉంటే చాలా బాధపడుతూ ఉంటుంది. ఒరే ధీరజ్, మీ నాన్న ఎన్నిసార్లు నీతో గొడవ పడినా నేను మాత్రం సర్ది చెప్పేదాన్ని. కానీ ఈరోజే నా చేతులతోనే మిమ్మల్ని బయటపట్టుకొని బంటి గేటేసే పరిస్థితి వచ్చిందిరా అని చెప్పి వేదవతి బాధపడుతూ ఉంటుంది. ఇక ప్రేమ ధీరజ్ ఇద్దరు కూడా బయటికి వెళ్ళిపోతారు. ఇక ధీరజ్ ఒక రూమ్ చూసి ప్రేమ ధీరజ్ తన ఇంటి పక్కనే ఆ రూమ్లోనే ఉంటూ ఉంటారు. ఒకరోజు రామరాజు అటుగా వెళ్తూ ఉంటాడు. ఇక ధీరజ్ ప్రేమ ఇద్దరు కూడా తన ఇంటి డోర్ దియ్యకపోవడంతో రామరాజు అటువైపు చూసి, ఇదేంటి ఈరోజు ప్రేమ ధీరజ్ ఇంకా ఇంటి డోరు తీయలేదేంటి, వీళ్ళకి ఏమైనా జరిగిందా అని చెప్పి రామరాజు కంగారు పడుతూ ఉంటాడు. ఇక వెంటనే ఇంటికి వచ్చి, బుజ్జమ్మ, అయినా ఆ ధీరజ్ ప్రేమ ఇంకా డోర్ తీయలేదేంటి, ఆ ఇంటికి డోర్ వేసిందేంటి, ఎక్కడికైనా వెళ్ళారా అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి, ఎందుకండి ఇప్పుడు వాళ్ళ గురించి మీకెందుకు, మనం వాళ్ళ గురించి పట్టించుకోవడం లేదు కదా, వాళ్ళ బ్రతికేదో వాళ్ళు బ్రతుకుతారు, వదిలేయండి, మళ్ళీ మీరు వానితో గొడవ పడొద్దు అని చెప్పి వేదవతి అంటూ ఉంటే అప్పుడు బుజ్జమ్మ, లేదు బుజ్జమ్మ, అసలు ఆ ఇంటి డోర్ తలుపు తివ్వలేదు, నాకేదో భయంగా ఉంది, ఒక్కసారి వెళ్ళి చూసిరా అని రామరాజు అనగానే ఆ మాటలు విన్న వేదవతి ఒక్కసారి షాక్ అవుతుంది. ఏంటి మీరేనా ఇలా అనేది, ఇప్పుడు నేను వాడి దగ్గరికి వెళ్తే మీరు కోప్పడతారు కదా అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, లేదు బుజ్జమ్మ, వాళ్ళిద్దరిని చూస్తుంటే నాకేదో భయంగా ఉంది, వెళ్ళు బుజ్జమ్మ, ఏమైనా గొడవ పడ్డారా అని చెప్పి రామరాజు అంటూ ఉంటాడు. ఇక రామరాజు మాటలు విన్న వేదవతి వెంటనే ధీరజ్ ఇంటికి వెళ్తుంది. ఇక ధీరజ్ ప్రేమ లేవకపోవడంతో వేదవతి కూడా, ఇదేంటి ఇంత ఉదయం అవుతున్నా ఇంకా వీళ్ళు నిద్ర లేవలేదేంటి అని చెప్పి వెంటనే డోర్ కొడుతుంది. ఇక ఇంతలోనే ధీరజ్ వెళ్ళి డోర్ తీస్తాడు. అక్కడ వేదవతి ఉండడం చూసిన ధీరజ్ ఒక్కసారి షాక్ అయిపోతాడు. అమ్మా నువ్వా, ఇక్కడికి వచ్చావేంటి, నాన్న చూస్తే గొడవ అవుతుంది, వెళ్ళమ్మా అనగానే అప్పుడు వేదవతి, లేదురా మీ నాన్నే వెళ్ళమని చెప్పాడు, అయినా ఇంత టైం అవుతున్నా ఇంకా నిద్ర లేకపోవడమేంట్రా, ఏం జరిగింది అనగానే అప్పుడు ధీరజ్, ఏమీ లేదమ్మా, నాకు ప్రేమకి ఒంట్లో బాగోలేదు, బాగా జ్వరంగా ఉంది, అందుకే లేవలేదమ్మా అని చెప్పి ధీరజ్ చెప్పగానే ఆ మాటలు విన్న వేదవతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఏందిరా అందరూ ఉన్నా కూడా ఎవరూ లేని ఒంటరి వాళ్ళు అయిపోయారు. మిమ్మల్ని చూస్తుంటే బాధ అనిపిస్తుంది. కానీ మీరు మాత్రం మేము చెప్పితే వినకుండా ఇలా మమ్మల్ని బాధ పెట్టడమేంట్రా అని చెప్పి వేదవతి అంటూ ఉంటే అప్పుడు ధీరజ్ ఏమీ లేదమ్మా, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నాన్న మాత్రం ఊరుకోడు అని అంటూ ఉంటుంది. అప్పుడు వేదవతి ఒరే ధీరజ్, ఈ పరిస్థితుల్లో మిమ్మల్ని వదిలి నేనెక్కడికి వెళ్తాన్రా అని చెప్పి ఇక ఇంట్లోకి వచ్చి అమ్మ ప్రేమ అని అంటూ ఉండగా ఆ మాటలు విన్న ప్రేమ వెంటనే నిద్రలేచి అత్తయ్య మీరా, మీరెప్పుడొచ్చారు అని అంటుంది. ఇక వేదవతి అదేంటమ్మా, మీరు జ్వరంగా ఉన్నప్పుడు ఎవరికో ఒకరికి చెప్పాలి కదా, ఇంట్లో మీరిద్దరూ ఇలా బాధపడుతూ ఉంటే ఎలా అని వేదవతి అనగానే అప్పుడు ప్రేమ ఎవరికి చెప్పాలత్తయ్య, మాకు ఎవరున్నారని, మీరు ఇంట్లో నుంచి బయటికి గెంటేశారు, నానా కూడా మమ్మల్ని క్షమించలేడు, మేము ఒంటరి వాళ్ళమైపోయాము, ఎవరికీ చెప్పుకునే పరిస్థితి లేదు, నా అన్న వాళ్ళు మాకు ఎవరూ లేరు కదా అత్తయ్య అని ప్రేమ బాధపడుతూ ఉంటే అది చూసిన వేదవతి కూడా వెంటనే ప్రేమని హగ్ చేసుకొని అమ్మ ప్రేమ, మీరంటే ఇష్టం లేక కాదు, కానీ నువ్వు నాకు మాట ఇచ్చి మాట తప్పావన్న కోపంలో నిన్ను బయటికి వెళ్ళిపోమ్మని చెప్పాను, కానీ మీరంటే కోపం కాదమ్మా అని చెప్పి వేదవతి అంటుంది. అప్పుడు ప్రేమ మాత్రం లేదత్తయ్య, మేము ఇంట్లో ఉండకూడదనే మమ్మల్ని పంపించారు, మామయ్యకి ధీరజ్ అన్నా నేనన్నా ఇష్టం లేదు, ధీరజ్ నా మెడలో తాళి కట్టిన దగ్గర నుంచి మామయ్య మమ్మల్ని ఒక శత్రువులానే చూస్తున్నాడు, అందుకే మేం బయటికి వెళ్ళొచ్చాం అని చెప్పి ప్రేమ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అదంతా చూస్తున్న శ్రీవల్లి మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ధీరజ్ ప్రేమ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయారు. ఇక మిగిలింది సాగర్, ప్రేమ్, నర్మద. వాళ్ళని కూడా ఏదో విధంగా ఇంట్లో నుంచి బయటికి పంపిస్తే ఈ ఇంటికి నేనే మహారాణినవుతాను. ఇక నా మాటే వేదంలా మామయ్య అత్తయ్య వినేలా చేసుకుంటాను. ఇక ఈ ఆస్తిని సొంతం చేసుకొని బావని తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే వేదవతి పద ధీరజ్ ప్రేమ ఇద్దరం ఇంటికి వెళ్దాం పదండి అని వేదవతి అనగానే అప్పుడు ధీరజ్ లేదమ్మా, నాన్న మమ్మల్ని బయటికి వెళ్ళిపోమని తనంతట తనే చెప్పాడు, మళ్ళీ నానే వచ్చి మమ్మల్ని పిలిచేంత వరకు మేము ఎక్కడికి రాము, మమ్మల్ని వదిలేయండమ్మా ప్లీజ్ వెళ్ళిపోమ్మా ఇక్కడి నుంచి అని ధీరజ్ అంటాడు. అప్పుడు వేదవతి అదేంట్రా కన్న తల్లిని పిలుస్తున్నా నన్ను ఎందుకురా ఇంతలా బాధ పెడుతున్నావు అని వేదవతి అనగానే అప్పుడు ధీరజ్ చూడమ్మా, మాకు ఎవరూ లేరు, మేము ఒంటరి వాళ్ళము, మా బ్రతికేదో మేం బ్రతుకుతున్నాం కదా, ఇంట్లో కూడా అంతే కదా, మేము తిన్న తిండికి లెక్క కట్టించాము, అలా నాన్న చేశాడు, నాన్నకి మా మీద ఎటువంటి ప్రేమ లేదు, అందుకే మేము బయటికి వెళ్ళాం అని చెప్పి ఇక ధీరజ్ అనగానే వేదవతి చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ విధంగా ప్రేమ డ్యాన్స్ క్లాస్ గురించి తెలుసుకున్న ధీరజ్ ప్రేమ చెంప పగలగొట్టి బయటికి గెంటేసిన ధీరజ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.